వికాస్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో వృద్ధులకు పింఛన్లు పంపిణీ చేశారు.
నిరాదరణకు గురవుతున్న వృద్ధులకు పింఛన్లు అందజేస్తున్న వికాస్ సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ యార్లగడ్డ ప్రభాకర్ అభినందనీయులని, వృద్ధులకు సహాయం చేయడం ఓ గొప్ప సంకల్పమని డాక్టర్ నల్లి చిట్టిబాబు అన్నారు. వికాస్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో వృద్ధులకు అందజేస్తున్న పింఛన్ల పంపిణీ కార్యక్రమం స్థానిక విఎల్పురం పార్కులో జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న చిట్టిబాబు మాట్లాడారు. పేద విద్యార్థులు ఉన్నత విద్యలో రాణించేందుకు వీలుగా వికాస్ సంస్థ 192 మందికి ఉపకార వేతనాలు కూడా అందించడాన్ని అభినందించారు. ఆయన చేతుల మీదుగా 150 మందికి 200 చొప్పున పింఛన్లు అందజేశారు. వికాస్ వ్యవస్థాపకులు డాక్టర్ యార్లగడ్డ ప్రభాకర్ మాట్లాడుతూ ప్రతి నెలా పింఛన్లుగా ఇస్తున్నట్లు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో గోదావరి స్విమ్మర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గుబ్బల వెంకటరమణ, కె శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఇంటర్మీడియట్ విద్యార్థులు కానీ, తండ్రి లేని వాళ్ళు, తల్లి లేని వాళ్ళు, లేకపోతే పేరెంట్స్ కోల్పోయిన వాళ్ళు, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళని వెన్ను తట్టి వాళ్ళని జాయిన్ చేసి ఫీజు కట్టలేని నిస్సహాయ స్థితిలో డ్రాప్ అవుట్స్ చిల్డ్రన్స్ కింద వాళ్ళ ఇంట్లో ఉండిపోతే వాళ్ళని ప్రోత్సహించి ఆ స్కూల్లో, కాలేజీలో, ఇంజనీరింగ్లో జాయిన్ చేయటం మరి.